హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా, నా ఫ్యామిలీ ఉండాలా. అబ్బా చూడండి, ఇలాగా కొయ్యట్లు ఇలాగా ఉంటాయి అపార్ట్మెంట్లో. ఇవన్నీ వచ్చేసి షాపులండి, షాపులు షాపులు బట్టల షాపులు, బంగారు షాపులు అవన్నీ చూడండి. ఇవన్నీ అవే, అవన్నీ షాపులే. వీడియో ముందు ఒకసారి చూసి, వీడియో చూసే ముందు ఒకసారి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎండగాని నా ఛానల్ డౌన్ అయిపోయింది, నాకు ఏడుపు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎవరు కానీ సపోర్ట్ చేయట్లేదు, నా ఛానల్ డౌన్ అయిపోయింది అంటే ఫోన్ పని నాలుగు లక్షలు ఇష్యూ పోయింది, కట్నం క్యాన్సిల్ అయిపోయేది, అది ఎలాగైపోయేదో నాకే అర్థం కాల. కళ్ళి వల్లి మంచి జరిగిందంటే మంచి అయితే జరుగుతుందని నమ్మకము దేవుని దయ వల్ల. చూడండి కువైట్లో రోడ్లు ఇట్లా ఉంటాయి, బ్రిడ్జీలు, బ్రిడ్జి కింద బావాలా. తెలియని వాళ్ళకి చూపిస్తాండా, తెలి మళ్ళీ తప్పనుకోండి ఎండ కదా. ప్లీజ్. చూడండి ఇలాగ బ్రిడ్జిల కింద రోడ్లు అవన్నీ బ్రిడ్జిలు, వాటి కింద వాటికి చూడండి. ఫోన్ జంప్ జంప్ చేస్తుంది, ఫోన్ పింగ్ జంపింగ్ జంపింగ్ ఏంటి చూడండి. ఇది వచ్చి సీఎం గుడి, మిరియం గుడి. మిరియం దగ్గరికి వచ్చాము, మిరియం పని చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్. అయితే లోపలికి వెళ్ళిపోతున్నా. Bye bye friends.